ప్రియమైన వ్యూవర్స్, ఈరోజు తెలంగాణ బంద్ నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్స్ కోసం, సాధన కోసం తెలంగాణ రాష్ట్రంలో బంద్ జరిగింది. ఈ బంద్ను ఎవరైనా వ్యతిరేకించారా? నేనైతే ఇక్కడ చూడలే వ్యతిరేకించిన వాళ్ళు. కాకపోతే కొందరు సోషల్ మీడియాలో అక్కడక్కడ తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, బంద్కు సంపూర్ణ మద్దతు ఇచ్చింది, బంద్లో పాల్గొన్నది. దాని అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా పాల్గొన్నాడు. వి హనుమంతరావు గారు సీనియర్ నాయకుడు బంద్లో పాల్గొన్నాడు, నడుస్తూ నడుస్తూ కింద కూడా పడ్డాడు పాపం. కనుక బీజేపీ సపోర్ట్ చేసింది, బీఆర్ఎస్ సపోర్ట్ చేసింది, సిపిఐ, సిపిఎం, కమ్యూనిస్టు పార్టీలు, మావోయిస్టు పార్టీ, అన్ని పార్టీలు మద్దతు తెలియజేశాయి. మేధావులు, ప్రజాస్వామికవాదులు, విద్యార్థులు అందరూ మద్దతు తెలియజేశారు. మరి ఇంతమంది మద్దతు తెలియజేసిన తర్వాత దీన్ని వ్యతిరేకించే వాళ్ళు ఎవరు? ఇదే అసలు సమస్య. బీసీ మిత్రులారా, మీరు గమనించాలి. ఎవరో ఒకరు రాశారు, ఒక చిన్న వీడియోను పెట్టి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు బంద్లో పాల్గొన్న వీడియోను పెట్టి రాశాడు, హంతకులే సంతాప సభలు జరిగితే ఎలా ఉంటుంది అని. కనుక అందరూ మద్దతు తెలియజేస్తున్న తర్వాత దీన్ని అడ్డుకునే వాళ్ళు ఎవరని తెలియని ఒక అయోమయంలో బీసీ ప్రజలు పడే ప్రమాదం ఉన్నది, పడి ఉండవచ్చు ఇప్పటికే. కనుక నిర్దిష్టంగా స్పష్టంగా సమస్యని అర్థం చేసుకోవటం, ఆ సమస్యకు ఉన్న పరిమితులు అడ్డంకులను అర్థం చేసుకోవటం, వాటిని అధిగమించి హక్కులు సాధించుకోవటం, ఈ రాజకీయ ఆర్థిక పరిజ్ఞానం తప్పనిసరిగా ఉండాలి. ఉద్యమాలు ఎప్పుడైనా ఎట్లా నిలబడతాయంటే కొన్ని ఉప్పొంగుతాయి. ఇలా మనం చూసాం, నేపాల్ జంజీ ఉద్యమం వచ్చింది, వారం రోజుల్లో ఖతమైపోయింది. శ్రీలంకలో ఉద్యమం వచ్చింది, ప్రధానమంత్రి భవనం మీదకెక్కి జెండాలు ఎగరేశారు, తర్వాత ఖతమైపోయింది. బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ ఒక పదేళ్ల కిందట అంటే రెండు వేల పది పదకొండు పన్నెండు టైంలో ముస్లిం దేశాల్లో చాలా దేశాల్లో ఇలాంటి ఉద్యమాలు వచ్చాయి. వీటిని పాల మీద పొంగు, పాల పొంగు ఉద్యమాలు అని అంటారు. కనుక తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న బీసీ ఉద్యమం పాల పొంగు ఉద్యమంగా మారకూడదని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఇది సజీవమైన ఉద్యమంగా మారాలి. సామాజిక అంశం ఇందులో ఉన్నది, రాజకీయ అంశం ఇందులో ఉన్నది, ఆర్థిక అంశం ఇందులో ఉన్నది. లోతైన అవగాహన పెంచాలి. బీసీ నాయకత్వం, బీసీ సమూహానికి సంబంధించిన మేధావులు, ఆలోచన పరులు, ఉద్యోగస్తులు సీరియస్గా ఆలోచించాలి. మనం అప్పుడప్పుడు మంట పెడితే వరిగడ్డిని తీసుకుని ఇలా తీసుకొచ్చి మంట మీద వేస్తాం, ఒక్కసారి బగ్గున మండుతుంది వరిగడ్డి, అంతే వేగంగా అది బూడిదగా మారిపోతుంది, నిప్పు ఉండదు అక్కడ. కానీ అదే ఒక చింత మొద్దును తీసుకొచ్చి మండుతున్న నిప్పుల్లో వేస్తే ఆ మొద్దు అంటుకున్న తర్వాత పది రోజులైనా చింత మొద్దు నిప్పు రాజుకుంటూనే ఉంటుంది. కనుక రాజుకునే నిప్పును రాజేయాలి. అలా రాజేసినప్పుడే నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకోగలుగుతాం. రాష్ట్రంలో బీసీలకు సంబంధించిన తమ ఆకాంక్షల ప్రస్తావన, ఆకాంక్షలు నెరవేర్చుకోవడానికి పోరాటం ఇదేం కొత్త కాదు, ఇదేం మొదలు కాదు, ఇదేం చివర కాదు. పంతొమ్మిది వందల అరవై నుంచి జరుగుతూ ఉన్నది అప్పుడప్పుడు. అయితే అప్పటికిప్పటికి తేడా ఏమిటి? ఆ రోజుల్లో బీసీలకు సంబంధించిన జనగణన లేదు, ఇప్పటికీ లేదనుకోండి అధికారికంగా. కానీ వివిధ రూపాల్లో కనీసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనగణన చేసింది. జనాభా ఎంత అనేది సూచాయగా ఒక అంచనా వచ్చింది. ప్రభుత్వం చేయకపోయినా ఆయా సమూహాల నుంచి ఎదిగిన, కులాల నుంచి ఎదిగినటువంటి వాళ్ళు వారి జనాభా ఎంతనో ఒక అంచనాకు వచ్చారు. దానితో పాటు చదువుకున్న వాళ్ళ శాతం పెరిగింది, ఆలోచన పరుల శాతం పెరిగింది, చైతన్య స్థాయి కూడా పెరిగింది. పంతొమ్మిది వందల అరవైకి, డెబ్బైకి, ఎనభైకి, తొంభైకి ముప్పై ఏళ్ళ తర్వాత ఆ ముప్పై ఏళ్ళకి, నలభై ఏళ్ళకి, యాభై ఏళ్ళకి ముందు ఉన్న చైతన్యానికి యాభై ఏళ్ళ తర్వాత ఉన్న చైతన్యానికి చాలా తేడా ఉంది. అందుకే ఇప్పుడు ఈ చైతన్యాన్ని ఇట్లే కొనసాగిస్తే బీసీలు తమ హక్కుల్ని సాధించుకోగలుగుతారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది కేవలం గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి విషయం, అంటే స్థానిక సంస్థలకు సంబంధించిన విషయం మాత్రమే. ఇది మొత్తం సమగ్రమైన విషయం కాదు. అందుకే నలభై రెండు శాతం ఇస్తే స్థానిక సంస్థల్లో కొందరు సర్పంచులు అవుతారు, కొందరు ఎంపీటీసీలు అవుతారు, కొందరు జెడ్పీటీసీలు అవుతారు, అంత మేరకే. కానీ చట్టం చేసే హక్కు మీకు రాదు, అది గుర్తుపెట్టుకోండి. పరిపాలనలో భాగస్వామ్యం అవుతారు కింది స్థాయిలో. చట్టం చేసే హక్కు మీకు రావాలంటే, చట్టం చేసే దగ్గర మీరు కూర్చోవాలంటే, అక్కడ మీరు మాట్లాడాలంటే అసెంబ్లీలో నలభై రెండు శాతం, పార్లమెంటులో నలభై రెండు శాతం. అంటే ఎమ్మెల్యేలుగా పోటీ చేసే సందర్భంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉండాలి, ఎంపీలుగా పోటీ చేసేటప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉండాలి. నలభై రెండు ఎందుకు ఉండాలి? మీ జనాభా యాభై రెండు అయినప్పుడు, మీ శాతం యాభై రెండు అయినప్పుడు నలభై రెండు ఎందుకు ఉండాలి? కనుక మినిమం ఇవాళ ఒక చర్చ ముందుకొచ్చింది కనుక నలభై రెండునైనా మనం సాధించుకోవాలి. స్థానిక సంస్థల్లో మాత్రమే కాదు, చట్టసభల్లో కూడా ఈ రిజర్వేషన్ సాధించుకోవాలి. స్థానిక సంస్థలు చట్టసభల్లో మాత్రమే కాదు, విద్యా ఉద్యోగాల్లో కూడా సాధించుకోవాలి. కనుక బీసీలు మీరెంతో మీ వాటా అంత ఉండాలి ఈ దేశంలో. విద్యలో, ఉద్యోగాల్లో, రాజకీయంలో, సమాజ సంపదలో, అంటే భూమి మీద మీ జనాభాకు తగిన వాటా భూమి మీ చేతుల్లో ఉండాలి. పరిశ్రమలు మీ జనాభాకు తగిన అంత పరిశ్రమలు మీ చేతుల్లో ఉండాలి. వ్యాపారాలు మీ చేతుల్లో ఉండాలి. అప్పుడే ఈ సమాజంలో మార్పు వస్తుంది. అయితే ఇవాళ బంద్ జరిగింది ఈ సాధన కోసం, ఈ లక్ష్య సాధన కోసం. నేను గమనించిన కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతాను. బంద్ సంపూర్ణంగా జరిగింది, బాగా జరిగింది. విశ్వవిద్యాలయాలు, కాలేజీలు, పాఠశాలలు, గ్రామ స్థాయిలో కూడా కొన్ని చోట్ల నిరసనలు వ్యక్తమయ్యాయి. హైదరాబాద్లో చాలా చోట్ల షాపులు మూసేశారు. చాలా రోజుల తర్వాత, తెలంగాణ ఉద్యమం తర్వాత మళ్ళీ అలాంటి ఒక బంద్ జరిగిన వాతావరణం కనిపించింది. ప్రయత్నం బాగుంది. కానీ ఈ పదిహేను సంవత్సరాల తెలంగాణ ఉద్యమం జరిగిన పదిహేను సంవత్సరాల తర్వాత జరిగిన అనేక పరిణామాల్లో కొత్త నాయకత్వం ముందుకు రావాలి కదా, బీసీ సమాజం నుంచి, బీసీ కమ్యూనిటీ నుంచి. అదే పాత కాపులు మళ్ళీ ఉద్యమంలో ఉండటం కాకుండా కొత్త సమాజాన్ని, ఒక జనరేషన్ వచ్చింది, ఆ కొత్త జనరేషన్ నుంచి నాయకత్వాన్ని ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. ఆ ప్రయత్నం చెయ్యండి. అట్లయితేనే కొత్త నీరు వచ్చినప్పుడే, పాత నీరు వెళ్ళిపోయి కొత్త నీరు వచ్చినప్పుడే ఆ నీరు ఉపయోగపడుతుంది. మన శరీరంలో చెడిపోయిన బ్లడ్, పాడైన బ్లడ్ అది వివిధ రూపాల్లో బయటికి వెళ్ళిపోతేనే కొత్త రక్తం శరీరమే తయారు చేసుకుంటుంది. ఆ విధంగా కొత్త నాయకత్వం కావాలి బీసీ ఉద్యమానికి. ఫ్రెష్గా ఉడుకు నెత్తురు ఉన్న నాయకత్వం కావాలి. అప్పుడే ఉద్యమం ఢిల్లీ నడివీధుల్లోకి పోతుంది. లేకపోతే నాలుగు రోజుల తర్వాత ఇక్కడ. అయితే సోషల్ మీడియా మీడియా విస్తృతంగా పెరగటం మూలంగా గుర్తింపు సమస్య కూడా చాలా ప్రధానంగా ఉంది ఇప్పుడు. ఈ గుర్తింపు సమస్య మూలంగా ఒక్కొక్కరిని నెట్టేసుకొని మీడియా ముందు నేను కనిపించాలి, నేను కనిపించాలనే ఆతృత కూడా ఉంది. అయితే ఈ పాత నాయకత్వానికి ఈ సమస్య ఉంటుంది ఎప్పుడైనా. గుర్తింపు ఉన్న నాయకత్వానికి నేను ఎప్పుడు గుర్తింపు గుర్తింపబడాలి అని ఒక యావ ఉంటుంది. కానీ కొత్త నాయకత్వం అలాంటి అభిప్రాయం ఉండదు. గుర్తింపు కోసం పనిచేయరు వాళ్ళు, సమస్య పరిష్కారం కోసం పనిచేస్తారు. అందుకే కొత్త నాయకత్వాన్ని ముందుకు తీసుకురండి, పాత నాయకత్వాన్ని నమ్మకండి. పాత నాయకత్వం గైడెన్స్ తీసుకోండి, కానీ ముందు మీరు నిలబడి పోరాటం చేయండి. అప్పుడే bc reservation నలభై రెండు శాతం సాధన సాధ్యమవుతుంది. చాలామంది అడిగారు నన్ను, ఏమడిగారంటే, సార్ అన్ని పార్టీలు మద్దతు తెలియజేశాయి, అన్ని సంఘాలు మద్దతు తెలియజేశాయి, ఇంకా బంద్ ఎందుకు సార్, అందరి మద్దతు ఉంది కదా, మరి అడ్డంకి ఎవడున్నాడో తెలియాలి కదా సార్ అని అంటే చాలా సింపుల్. అడ్డంకి ఎవరున్నారు? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేయించింది, జనాభాను సేకరించింది, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నానని ప్రకటించింది, ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చింది, కోర్టు ఆపేసింది. మరి కోర్టు ఆపేసినప్పుడు ఎవరు జోక్యం చేసుకోవాలి ఇందులోకి? పార్లమెంటు జోక్యం చేసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. కనుక ఇప్పుడు దోషి ఎవరు అని అంటే కేంద్ర ప్రభుత్వం అనేది స్పష్టంగా చెప్పాలి. చెప్పకపోతే మళ్ళీ ఇక్కడ ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు బీసీ సమాజానికి. మండల్ కమిషన్ ఉద్యమం వచ్చినప్పుడు దానికి వ్యతిరేకంగా పోటీగా అద్వాని గారు కమండలాన్ని ముందుకు తీసుకొచ్చాడు. వివిధ సందర్భాల్లో బీసీల రిజర్వేషన్ అనే చర్చ వచ్చినప్పుడల్లా అడ్డుకుంటున్నది ఎవరో స్పష్టంగా చెప్పకపోతే చరిత్రలో ప్రశ్నకు గురి కావలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ బంద్ సందర్భంగా మీరు పొందిన అనుభవాల ఆధారంగా కాస్త సమాజానికి మరింత చైతన్యాన్ని ఇవ్వండి. మా యూట్యూబ్లో ఉన్న మా బృందం మిత్రులు ఒక చిన్న సర్వే చేశారు. మూడు వేల మంది పాల్గొన్నారు ఆ సర్వేలో. వేసిన ప్రశ్న ఏమిటంటే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో ద్వంద్వ నీతి పాటిస్తున్న రాజకీయ పార్టీ ఏది అనేది ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి మూడు వేల మంది పాల్గొన్నారు. మూడు వేల మంది అభిప్రాయం అంటే చిన్న అభిప్రాయం ఏం కాదు. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడా మేధావి వర్గం, మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి మేధావి వర్గం చూస్తుంది. మూడు వేల మంది మేధావులు తమ అభిప్రాయం వ్యక్తం చేశారంటే ఇది గణనీయమైన అభిప్రాయం అని అర్థం. వీరిలో బీసీల రిజర్వేషన్ల విషయంలో ద్వంద్వనీతి పాటిస్తున్న రాజకీయ పార్టీ ఏమిటి అనే ప్రశ్నకి సూటిగా సమాధానం చెప్పారు. అందులో కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఏడు శాతం ఇచ్చారు, బీజేపీ పార్టీకి ఇరవై తొమ్మిది శాతం ఇచ్చారు, బీఆర్ఎస్ పార్టీకి ఎనిమిది శాతం ఇచ్చారు. ఆల్ అని ఇంకొక ప్రశ్న పెట్టారు. ఒక కాలం అన్ని పార్టీలు అన్న దగ్గర ఎక్కువ మంది టిక్కు కొట్టారండి, అంటే ముప్పై ఐదు శాతం. మరి ఇప్పుడు చూడండి, అన్ని పార్టీలు అందరూ శాకాహారులే, మరి రొయ్యల గంప ఎవరెత్తుకెళ్ళారు అనేది ప్రశ్న అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం కదా. అందరూ శాకాహారులే, కానీ కోడి కనిపిస్తలేదు, మటన్ కనిపిస్తలేదు, రొయ్యల గంప కనిపిస్తలేదు. అందుకోసం అందరూ మద్దతు తెలియజేస్తున్నారు. దోషులు ఎవరు అనే ఈ ప్రశ్న వేసుకొని ఇంతమంది తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ బంద్ అన్నప్పుడు ఇది ఒక ప్రజాస్వామికమైనది. బంద్లో పాల్గొనటం తప్పనో, బంద్లో పాల్గొనటం చట్టవిరుద్ధమనో, బంద్లో పాల్గొనడం రాజ్యాంగ విరుద్ధమనో, ఉద్యోగాలు పోతాయేమోనో, కేసులు పెడతారేమోనో అనుకునే ప్రమాదం ఉంది కొందరైనా. బీసీ ప్రజలారా అలేం అనుకోకండి. బంద్ అనేది మన ప్రజాస్వామికమైన హక్కు. ఆయుధాలు చేతబట్టకుండా, ఎవరిని బెదిరించకుండా చట్టబద్ధంగా మన నిరసనని వ్యక్తం చేయడానికి బంద్ అనేది ఒక రూపం. అది ఇవాళ వచ్చిందే కాదు. హర్తాల్ అనేవాళ్ళు పాతకాలంలో. హర్తాల్ ఇది గుజరాతీ పదం. మహాత్మా గాంధీ బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న రోజుల్లో మహాత్మా గాంధీ గుజరాత్ నుంచి వచ్చాడు కనుక ఆయన ఇచ్చిన స్లోగన్ అది. హర్తాల్ అంటే దుకాణాలన్నిటిని బంద్ చేయటం, తమ డిమాండ్కు అనుగుణంగా అందరూ సంఘీభావం ప్రకటించడానికి సమాజాన్ని భాగస్వామ్యం చేయటం, అది ఉద్దేశం. ఆ సమాజాన్ని భాగస్వామ్యం చేయడానికి మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో రౌలట్ చట్టం వచ్చినప్పుడు బ్రిటిష్ వాళ్ళు భారతీయులని ఏమాత్రం అవకాశం లేకుండా బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాసినా, మాట్లాడినా, సభ పెట్టినా నోటీసు లేకుండా అరెస్టు చేసి జైల్లో పెట్టే చట్టం రౌలట్ చట్టం. ఆ రౌలట్ చట్టానికి వ్యతిరేకంగా అమృత్సర్ పట్టణం అంతా బంద్ పాటించారు. ఇది అతిపెద్ద బంద్ మొట్టమొదటి. జలియన్ వాలాబాగ్ సంఘటన అదంతా మీకు తెలుసు. తర్వాత పంతొమ్మిది వందల ఇరవై రెండులో సహాయ నిరాకరణ ఉద్యమం జరిగింది గాంధీ నాయకత్వంలో. సహాయ నిరాకరణ ఉద్యమంలో కూడా దేశమంతా అన్ని బంద్ చేసి స్వదేశీ అనే భావనతో విదేశీ వస్తువులను బహిష్కరించి తగలబెట్టి రోడ్ల మీదకి వచ్చారు. తర్వాత సైమన్ కమిషన్ గో బ్యాక్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఆ ఈ విధంగానే జరిగింది. పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహం, పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమం. మొత్తం స్వాతంత్రోద్యమ కాలంలో బందులు అనేవి ఒక ప్రధాన పోరాట రూపం.
ప్రజల చేతుల్లో. స్వాతంత్రం వచ్చింది, మన వాళ్ళే పరిపాలకులు అయ్యారు, మన వాళ్ళే నాయకులు అయ్యారు, ప్రధానమంత్రులు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు అయ్యారు. మరి మన వాళ్ళు మన ప్రజలకి ఆకాంక్షలు నెరవేరలేదు, కోరికలు తీర్చలేదు. కనుక పంతొమ్మిది వందల అరవై నుంచి బందులు మొదలయ్యాయి మళ్ళీ. అంటే హర్తాల్ అనే పదం స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం తర్వాత బంద్ అనే పదం వచ్చింది. పంతొమ్మిది వందల అరవైలో మొట్టమొదటిసారి భారతదేశంలో అధిక ధరలకు వ్యతిరేకంగా బంద్ పిలిపించారు. కమ్యూనిస్టు పార్టీ నాయకులు, కార్మిక నాయకులు ఈ బంద్లో పాల్గొన్నారు. దీనికి నాయకత్వం వహించి దేశమంతా పాల్గొన్నది. తర్వాత జయప్రకాష్ నారాయణ, ఇందిరాగాంధీ అవినీతికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో దేశమంతా ఒక రకంగా సమ్మె చేసింది, దిగ్బంధం, దేశమంతా బంద్. ఆ విధంగా కనుచూపు మేరలో చూసినప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో దళితుల మీద దాడులు జరిగినప్పుడు, ఎనభై ఐదులో కారంచెడులో దళితులను చంపినప్పుడు సమాజం అంతా సంఘీభావం ప్రకటించింది. తొంభై నాలుగు దండోరా ఉద్యమం తన ఆకాంక్ష నెరవేర్చుకోవడానికి బంద్ పిలిపించింది. మండల కమిషన్ ఉద్యమం అప్పుడు బంద్ పిలిపించారు. తెలంగాణ ఉద్యమం మీ అందరికీ తెలిసింది. సకల జనుల సమ్మె, మిలియన్ మార్చు, ప్రతి సందర్భంలో తెలంగాణ అంతా ఒక రకంగా మూతబడిపోయింది. అంత పెద్ద ఉద్యమాన్ని నిర్వహించారు. ఇవాళ మళ్ళీ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఒక పదేళ్ళు గడిచాక బీసీ మిత్రులు తమ ఆకాంక్ష కోసం బంద్ పిలిపించారు. ఈ బంద్లో పాల్గొనటం ఉద్యోగి అయినా పాల్గొనవచ్చు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో మేము ఒక పది మంది ప్రొఫెసర్లము ఈ బంద్కు సంఘీభావం ప్రకటిస్తూ ఆర్ట్స్ కాలేజీ ముందు కాసేపు నిలబడ్డాం. కనుక ఎవరైనా ప్రజాస్వామికంగా తమ నిరసనని వ్యక్తం చేయొచ్చు. భవిష్యత్తు లక్ష్యాన్ని సాధించుకోవడానికి ఇలాంటి పోరాట రూపాల్ని మరింతగా పదునెక్కించుకోవాలని బీసీ మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన బంద్లో ఎస్సీ సమాజానికి, సమూహానికి చెందిన విద్యార్థులు, విద్యార్థి సంఘం నాయకులు, ప్రొఫెసర్లు కూడా పాల్గొని సంఘీభావం ప్రకటించారు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఐక్యత అనే ఒక భావన ఏదైతుందో ఆ భావనతో ముందుకెళ్ళింది. ఇది అన్ని వర్గాలను కలుపుకొని, అగ్రకులాల్లో ఉన్న ప్రజాస్వామికవాదులను కలుపుకొని ముందుకెళ్ళవలసిన అవసరం ఉన్నది.